హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 14 గ్రాముల బంగారాన్ని 1 ఇయర్లో కనుక మనము ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం ఈజీగా అంటే ఈజీగా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే గోల్డ్ అన్నది ఇప్పుడు రేటు ఆకాశాన్ని అంటుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా నెలకి రోజుకి కొద్ది కొద్దిగా నెలకి కొద్ది కొద్దిగా అలాగా పోగు చేసుకుని మనం బంగారాన్ని కొనుక్కోగలిగితే కనుక మనము ఎక్కువ బంగారాన్ని తక్కువ టైంలో కూడా కొనుక్కోగలుగుతాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనమైతే ఎప్పుడు కూడా ఎవరిని ఏది అడగడం అలవాటు అయితే చేసుకోకూడదు. ఎప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా మనము మనకి ఉన్న దాంట్లోనే మనకు వచ్చిన ఇన్కంలోనే అట్లాగా సర్ది పెట్టుకోవడం అలవాటు అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా మనము ఎవరినైనా అడగడం అలవాటు చేసుకుంటే వాళ్ళు ఇస్తున్నారు అని మనం అనుకుంటే మనకి అవసరాలు ఎక్కువ అవుతాయి. సో వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కాబట్టి మనం కూడా చిన్నవాటికి పెద్దవాటికి అలాగా అడగడం అనేది మనం అలవాటుగా మార్చుకోవడం అనేది అది సరైన పద్ధతి అయితే అస్సలు కాదు. పెద్ద అవసరం అంటే ఇంకా మనకి తప్పదు అనుకుంటే కనుక అప్పుడు అడిగినా కూడా కొద్దిగా పర్వాలేదు, కానీ చిన్న చిన్న అవసరాలకి వేరే వాళ్ళ దగ్గర చేయి చాచడం వల్ల మనకి ఉన్న మర్యాదని పోగొట్టుకుంటాము. అనవసరంగా మనము ఎక్కువ డబ్బును కూడా అట్లాగా వృధాగా అడిగి తీసుకొని వాడుకుంటాము. సో అందుకనే ఆ పద్ధతిని మన లైఫ్లోంచి మన డిక్షనరీలోంచి ఒకరిని అడిగి తీసుకోవడం డబ్బులు అన్నది వదిలేయాలి. ఎందుకంటే ఇంకా బాగా క్రిటికల్ సిచ్యువేషన్ అంటే కనుక ఒకవేళ తప్పదు, కానీ ఇంకా లేదంటే కనుక చిన్న చిన్న వాటికి అడగడం అనేది వదిలేయాలి. అట్లాగే మనకు వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ ఇన్కమ్ని మనము రేపటి కోసం కొద్దిగా పొదుపుగా ఖర్చు పెట్టుకొని మిగతాయి సేవింగ్స్ అనేవి చేసుకోవడం అలవాటైతే చేసుకోవాలి. అట్లాగా సేవింగ్స్ అవి చేసుకోవడం అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే ఎప్పుడైనా రేపటి ఫ్యూచర్లో మనకి ఎలాంటి అవసరం అన్నది రాదు. ఇంకొకరిని దగ్గర చేచాచి అడిగే అవసరం అనేది అస్సలు రాదు. మన డబ్బు మనము ఇప్పుడు పొదుపు చేసుకుంటున్నాం కాబట్టి అప్పుడు వచ్చే అవసరాలకి ఈ డబ్బే సమాధానం చెప్తుంది కాబట్టి మనకి ఆ సిచ్యువేషన్ అనేది ఎప్పుడూ రాదు. అయితే మనము 14 గ్రాములు బంగారం అంటే 14 గ్రామ్స్ గోల్డ్ అనేది మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక 1 ఇయర్లోని మనము ఎలా చేయాలంటే దానికోసం మొత్తం 1 ఇయర్లో 1,15,440 రూపాయలు మనము సేవింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు గోల్డ్ అన్నది ఎంత ఉందంటే 1 గ్రాము 22 క్యారెట్ల గోల్డ్ వచ్చేసి 8,200 రూపాయల వరకు అయితే ఉంది. దానికోసం మనము ఒక నెల మొదటి నెల ఏ విధంగా పొదుపు అయితే చేసుకున్నామో తర్వాత వచ్చే నెల కూడా అదే విధంగా మనం పొదుపు చేసుకోవాలి. దానికోసం మనము నెలని ఏ విధంగా పొదుపు చేసుకోవాలో చూద్దామండి.
ఒక 15 రోజులు 220 రూపాయలు అయితే వేసుకోవాలి. దానికోసం మొదటి 5 రోజులు, తర్వాత లాస్ట్లో ఉన్న 10 రోజులు అంటే 1 నుంచి 5 వరకు, 21 నుంచి 30 వరకు మొత్తం 220 రూపాయలు మొత్తం ఈ 15 రోజులు కూడా మనము పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి 6వ తారీఖు అనగానే ఎవరికైనా జీతాలు వచ్చే వాళ్ళకైనా వ్యాపారం చేసే వాళ్ళకైనా కొద్దిగా అన్ని అందవలసిన డబ్బులు అందుతాయి కాబట్టి అప్పుడు ఒక 1000 రూపాయలు నెలలో ఒకసారి ఒక 1000 రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక 2 రోజులు మాత్రం 500 రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఆ 2 రోజులు 500 వేసుకున్న తర్వాత మనకి ఇంకా ఎన్ని రోజులు ఉంటాయంటే 12 రోజులు అయితే ఉంటాయి. ఈ 12 రోజులు కూడా 360 రూపాయలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. మనము ఈ విధంగా వేసుకున్నప్పుడు మనం నెలలో చేసుకున్న సేవింగ్స్ అనేవి ఎంత అవుతాయో చూద్దామండి. మనము ఈ విధంగా వేసుకున్నాం కాబట్టి ఒక 15 రోజులు 220 రూపాయలు వేసుకున్నాం అంటే మనకి 3300 రూపాయలు అయితే అవుతుంది. తర్వాత ఇంకొక 12 రోజులు వచ్చేసి మనం 360 రూపాయలు వేసుకున్నాం అంటే అవి వచ్చేసి 4320 రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఒకరోజు 1000 రూపాయలు వేసుకున్నాం, ఇంకొక రోజు ఇంకొక 500 రూపాయలు 2 సార్లు వేసుకున్నాం. మొత్తం వచ్చేసి మనకి 9620 రూపాయలు మనము ఈ విధంగా నెలంతా పొదుపు చేసుకుంటే దగ్గర దగ్గర 9620 రూపాయలు అయితే మనం సేవింగ్స్ అయితే చేసుకున్నట్టు అవుతుంది. మనము ఈ సేవింగ్స్ అన్నవి 1 ఇయర్ పాటు చేస్తున్నాం కాబట్టి ఒక నెలకి ఇంత అని మనం సేవింగ్స్ దగ్గర దగ్గర 9600 రూపాయల వరకు కూడా సేవింగ్స్ చేస్తున్నాం కాబట్టి ఏదైనా మనకి ఇంత కట్టుబడి వచ్చేలాగా చూసుకొని ఒక చిట్టి ఏదైనా ప్లాన్ చేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ అనేది కొద్దిగా యాడ్ అవుతుంది. అది మనకి ప్లస్ పాయింట్ అవుతుంది. లేదు అలాంటి చిట్లు అలాంటివి మనకు తెలియదు అనుకున్నప్పుడు అది పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా బ్యాంక్లో కానీ ఆర్డీ కనుక మనం రికరింగ్ డిపాజిట్లో కనుక నెల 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 ఇంత కట్టుకున్నట్టయితే కనుక మనకి అక్కడ కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. అలాగే మనము ఇది గోల్డ్ కొనుక్కోవడానికి ఈ డబ్బును దాచుకుంటున్నట్టయితే కనుక ఇంకొక మూడేసి నెలలు మూడేసి నెలలు అలా పొదుపు చేసుకుంది కలిపి మనము గోల్డ్ కాయిన్ తీసుకొని కూడా పక్కన పెట్టుకోవచ్చు. అట్లా తీసుకున్నా కూడా మనకి ప్లస్సే అవుతుంది. కానీ ఒకవేళ గోల్డ్ అనేది మనం ఈ 1 ఇయర్లోనే ఒకవేళ ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఇలాగ మనం 3 నెలలకి 3 నెలలకి ఒక కాయిన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము ఇక్కడ ఒక ఈ 3 నెలల్లో మనం GST VA కడతాము, మళ్ళీ తర్వాత ఈ 1 ఇయర్లో ఆర్నమెంట్ తీసుకుంటాం కదా, అక్కడ కూడా మనం GSTలు VA కడతాం. అంటే 2 సార్లు మనం GST VA అనేది కడుతున్నాం. అట్లాగా మనము దగ్గరలోనే ఈ 1 ఇయర్ ఎండింగ్లోనే మనం తీసుకుంటున్నాము అంటే కనుక చిట్టి కానీ ఆర్డీ కానీ కట్టుకోవడం బెటర్. అదే లేదు మనం కనుక ఒక 2-3 సంవత్సరాల తర్వాత మనం గోల్డ్ పెద్ద వస్తువు తీసుకునడం కోసం మనం గోల్డ్ మీద ఇప్పుడు కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం సేవింగ్స్ అనేవి గోల్డ్ కోసం చేస్తున్నాము అంటే కనుక ఈ 1 ఇయర్లోనే కొనేసుకుంటాం అనుకుంటే కనుక 2 సార్లు ఇలాగ కాయిన్స్ తీసుకొని GSTని పే చేయాల్సిన ఇది లేకుండా ఒకేసారి మనము సేవింగ్స్ చిట్టు రూపంలోనే ఆర్డీ రూపంలోనే చేసి తీసుకుంటే అది బెటర్ పని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.